ఓం శాంతి. 4/5/2025. అవ్యక్త బాప్దాదా. Revise date 20/2/2005. హృదయపూర్వకంగా నా బాబా అని అనండి మరియు సర్వ అవినాశీ ఖజానాలకు యజమానులుగా అయి నిశ్చింత చక్రవర్తులుగా అవ్వండి. ఈరోజు భాగ్య విధాత అయిన బాప్దాదా తమ పిల్లలందరి మస్తకం మధ్యలో భాగ్యపు రేఖలను చూస్తున్నారు. పిల్లలు ప్రతి ఒక్కరి మస్తకంలో మెరుస్తున్న దివ్య సితారల యొక్క రేఖలు కనిపిస్తున్నాయి. ప్రతి ఒక్కరి నయనాలలో స్నేహం మరియు శక్తి యొక్క రేఖను చూస్తున్నారు. నోటిపై శ్రేష్ఠ మధురవాణి యొక్క రేఖను చూస్తున్నారు. పెదవులపై మధురమైన చిరునవ్వు యొక్క రేఖ మెరుస్తూ ఉంది. హృదయంలో హృదయాభిరాముడి స్నేహంలో లవలీనమై ఉన్న రేఖను చూస్తున్నారు. చేతులపై సదా సర్వ ఖజానాల సంపన్నత యొక్క రేఖను చూస్తున్నారు. పాదాలపై ప్రతి అడుగులో పదమాల రేఖను చూస్తున్నారు. ఇటువంటి శ్రేష్ఠ భాగ్యం మొత్తం కల్పంలో మరెవ్వరికీ ఉండదు. పిల్లలైన మీకు ఈ సంగమయుగంలో భాగ్యం ప్రాప్తించింది. మీ భాగ్యాన్ని ఈ విధంగా అనుభవం చేస్తున్నారా? ఇంతటి శ్రేష్ఠ భాగ్యం యొక్క ఆత్మిక నశాను అనుభవం చేస్తున్నారా? హృదయంలో స్వతహాగా వాహన భాగ్యం అనే పాట మోగుతుంది. ఈ సంగమయుగంలోని భాగ్యం అవినాశీ భాగ్యంగా అయిపోతుంది. ఎందుకని? అవినాశీ బాబా ద్వారా అవినాశీ భాగ్యం ప్రాప్తించింది. కానీ అది ఈ సంగమంలోనే ప్రాప్తిస్తుంది. ఈ సంగమంలోనే అనుభూతి చేస్తారు. విశేషమైన ఈ సంగమయుగ ప్రాప్తి అతి శ్రేష్టమైనది. మరి ఇటువంటి శ్రేష్ఠ భాగ్యం యొక్క అనుభవం సదా ఇమర్జ్ అయి ఉంటుందా, లేక అప్పుడప్పుడు మర్జ్ అయి అప్పుడప్పుడు ఇమర్జ్ అయి ఉంటుందా? అంతేకాక దీనికోసం చేసిన పురుషార్థం ఏమిటి? ఇంతటి గొప్ప భాగ్యం యొక్క ప్రాప్తి కొరకు పురుషార్థం ఎంత సహజమైనది?
కేవలం హృదయపూర్వకంగా తెలుసుకున్నారు, అంగీకరించారు మరియు నా బాబా అని తమ వారిగా చేసుకున్నారు. నేను బాబాకు చెందినవాడిని, బాబా నా వారు అని హృదయపూర్వకంగా గుర్తించారు. నా వారు అని అంగీకరించడం అనగా అధికారిగా అయిపోవడం. అధికారం కూడా ఎంత పెద్దది ఆలోచించండి. ఒకవేళ ఎవరైనా ఏమేం లభించాయి అని అడిగితే అప్పుడేమంటారు? పొందాల్సిందేదైతే ఉందో అది పొందేశాము. పరమాత్ముని ఖజానాలో అప్రాప్తి అనే వస్తువేది ఉండదు. ఇటువంటి ప్రాప్తి స్వరూపాన్ని అనుభవం చేశారా లేక చేస్తూ ఉన్నారా? భవిష్యత్తు విషయం వేరు. ఈ సంగంయుగంలోని ప్రాప్తి స్వరూపానిదే అనుభవం ఉంటుంది. ఒకవేళ సంగంయుగంలో అనుభవం చేయకపోతే భవిష్యత్తులో కూడా అనుభవం అవ్వదు. ఎందుకని? భవిష్యత్తు ప్రారబ్ధం. కాని ఆ ప్రారబ్ధం ఈ పురుషార్థం యొక్క శ్రేష్ఠ కర్మల ద్వారా తయారవుతుంది. చివర్లో అనుభవ స్వరూపులుగా అయిపోతాము అని కాదు. సంగమ యుగంలో బహుకాలం ఈ అనుభవం ఉండాలి. జీవన్ముక్తి యొక్క విశేష అనుభవం ఈ సమయానిదే. నిశ్చింత చక్రవర్తులుగా అయ్యే అనుభవము ఇప్పుడే ఉంది. మరి అందరూ నిశ్చింత చక్రవర్తులేనా లేక చింత ఉందా? ఎవరైతే నిశ్చింత చక్రవర్తులుగా అయ్యారో వారు చేతులెత్తండి. అయ్యారా లేక అవుతూ ఉన్నారా? అయ్యారు కదా. ఏ చింత ఉంది? దాత పిల్లలుగా అయిన తర్వాత ఇక ఏ చింత మిగిలి ఉంది? నా బాబా అని అంగీకరించారు మరియు చింత యొక్క అనేక గంపల భారం దిగిపోయింది. ఏదైనా భారం ఉందా? ఉందా? ప్రకృతి యొక్క ఆటను కూడా చూస్తారు, మాయ ఆటను కూడా చూస్తారు. కాని నిశ్చింత చక్రవర్తులై సాక్షిగా అయి ఆటను చూస్తారు. ప్రపంచంలోని వారైతే ఏం జరుగుతుందో ఏమో తెలీదు అని భయపడతారు. మీకు భయముందా? భయపడతారా? ఏం జరిగినా అది చాలా చాలా మంచిగానే జరుగుతుంది అన్న నిశ్చయం ఉంది మరియు అది నిశ్చితము. ఎందుకని? త్రికాల దర్శులుగా అయి ప్రతి దృశ్యాన్ని చూస్తారు.
ఈరోజేమిటి, రేపేం జరగనున్నది, దీన్ని బాగా తెలుసుకున్నారు. మీరు నాలెడ్జ్ఫుల్ కదా. సంగమం తర్వాత ఏం జరగనున్నది అది మీ అందరెదురుగా స్పష్టంగా ఉంది కదా. నవయుగం వచ్చేదే ఉంది. ప్రపంచంలోని వారు వస్తుందా అని అంటారు. వారికి వస్తుందా అన్న ప్రశ్న ఉంది. మరియు మీరేమంటారు? తప్పకుండా వచ్చి తీరుతుంది అని అంటారు. అందుకే ఏం జరుగుతుంది అనే ప్రశ్నే లేదు. స్వర్ణయుగం వచ్చేదే ఉంది అన్నది తెలుసు. రాత్రి తర్వాత ఇప్పుడు సంగమం, ప్రభాత సమయం, అమృతవేళ. అమృతవేళ తర్వాత పగలు రావాల్సిందే. నిశ్చయం ఎవరికైతే ఉంటుందో వారు నిశ్చింతగా ఉంటారు. ఏ చింత ఉండదు, నిశ్చింతగా ఉంటారు. విశ్వరచయిత ద్వారా రచన గురించిన స్పష్టమైన జ్ఞానం లభించింది. పిల్లలందరూ స్నేహం, సహయోగం మరియు సంపర్కం యొక్క ప్రేమలో బంధింపబడి తమ ఇంటికి చేరుకున్నారు అన్నదానిని బాప్దాదా చూస్తున్నారు. బాప్దాదా స్నేహి పిల్లలకు, సహయోగి పిల్లలకు, సంపర్కంలోని పిల్లలందరికీ తమ అధికారం తీసుకునేందుకు తమ ఇంటికి చేరుకున్నందుకు అభినందనలు తెలుపుతున్నారు. అభినందనలు, అభినందనలు. బాప్దాదాకు పిల్లల పట్ల ఎక్కువ ప్రేమ ఉందా, లేక పిల్లలకు బాప్దాదా పట్ల ఎక్కువ ప్రేమ ఉందా? ఎవరి ప్రేమ ఎక్కువ, మీదా లేక బాబాదా? పిల్లల ప్రేమ ఎక్కువగా ఉంది అని బాబా అంటారు. చూడండి, పిల్లలకు ప్రేమ ఉంది కావుననే ఎక్కడెక్కడి నుండో చేరుకున్నారు కదా. ఎన్ని దేశాల నుండి వచ్చారు? 50 దేశాల నుండి అని సమాధానమిచ్చారు. 50 దేశాల నుండి వచ్చారు. కాని అందరికంటే ఎక్కువ దూరం నుండి ఎవరు వచ్చారు? అమెరికా వారు దూరం నుండి వచ్చారా? మీరు కూడా దూరం నుండి వచ్చారు. కాని బాప్దాదా అయితే పరంధామం నుండి వచ్చారు. దాంతో పోలిస్తే అమెరికా ఎంత? అమెరికా దూరమా లేక పరంధామం దూరమా? అందరికంటే దూరదేశి అయిన వారు బాప్దాదా. పిల్లలు గుర్తు చేస్తారు మరియు బాబా హాజరైపోతారు. ఇప్పుడు బాబా పిల్లల నుండి ఏం కోరుకుంటున్నారు? బాబా ఏం కోరుకుంటారు అని అడుగుతారు కదా. మరి బాప్దాదా మధురాతి మధురమైన పిల్లల నుండి ఇదే కోరుకుంటున్నారు. ఒక్కొక్క బిడ్డ స్వరాజ్యాధికారి రాజుగా అవ్వాలి. అందరూ రాజులే కదా. స్వరాజ్యముందా?
స్వయంపై రాజ్యమైతే ఉంది కదా. స్వరాజ్య అధికారి రాజుగా అయ్యాను అని ఎవరైతే భావిస్తున్నారో వారు చేతులెత్తండి. చాలా మంచిది. దుఃఖం, అశాంతి నుండి దూరం అవ్వాలని 63 జన్మలు చాలా శ్రమ చేశారు అని బాప్దాదాకు పిల్లలను చూసి ప్రేమ కలుగుతుంది. కావున బాబా ఏం కోరుకుంటున్నారంటే, ప్రతి బిడ్డ ఇప్పుడు స్వరాజ్యాధికారిగా అవ్వాలి, మనసు బుద్ధి సంస్కారాలకు యజమానిగా అవ్వాలి, రాజుగా అవ్వాలి. ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఎక్కడ కావాలంటే అక్కడ, ఎలా కావాలంటే అలా మనసు బుద్ధి సంస్కారాలను పరివర్తన చేసుకోగలగాలి. టెన్షన్ ఫ్రీ జీవితం యొక్క అనుభవం సదా ఇమర్జ్ అయి ఉండాలి. కానీ అది అప్పుడప్పుడు మర్జ్ కూడా అయిపోతుంది అనేది బాప్దాదా చూస్తున్నారు. ఇది చేయకూడదు, ఇది ఒప్పు, అది తప్పు అని ఆలోచిస్తారు. ఆలోచిస్తారు, కానీ స్వరూపంలోకి తీసుకురారు. ఆలోచించడం అనగా మర్జ్ అయి ఉండడం, స్వరూపంలోకి తీసుకురావడం అనగా ఇమర్జ్ అవ్వడం. సమయం కొరకైతే ఎదురు చూడడం లేదు కదా. అప్పుడప్పుడు ఎదురు చూస్తూ ఉంటారు. ఆత్మిక సంభాషణ చేస్తారు కదా. అప్పుడు చాలామంది పిల్లలు ఏమంటారంటే, సమయం వచ్చినప్పుడు బాగైపోతాంలే. కానీ సమయం అనేది మీ రచన. మీరు మాస్టర్ రచయిత కదా. మరి మాస్టర్ రచయిత రచన యొక్క ఆధారంపై నడవరు. సమయం యొక్క సమాప్తిని మాస్టర్ రచయితలైన మీరే సమీపంగా తీసుకురావాలి. ఒక్క క్షణంలో మనసుకు యజమానిగా అయి మనసును ఆర్డర్ చేయగలరా? చేయగలరా? మనసును ఏకాగ్రం చేయగలరా? ఫుల్ స్టాప్ పెట్టగలరా? లేక పెట్టడమేమో ఫుల్ స్టాప్ పెడతారు, కానీ అక్కడ ప్రశ్నార్థకం పడుతుందా? ఎందుకు, ఏమిటి, ఎలా, ఇదేంటి, అదేంటి, ఆశ్చర్యార్థకం కూడా పెట్టకూడదు. Full stop. క్షణంలో పాయింట్ అయిపోండి, బిందువు అయిపోండి. ఇంకే శ్రమ లేదు. ఒక్క పదాన్ని కేవలం అభ్యాసంలోకి తీసుకురండి. పాయింట్. పాయింట్ అనగా బిందు స్వరూపంగా అవ్వాలి. వ్యర్థానికి పాయింట్ అనగా బిందు పెట్టాలి. మరియు మహావాక్యాలు ఏవైతే వింటారో ఆ పాయింట్లపై మననం చేయాలి. వేరే ఏ కష్టమూ లేదు. పాయింట్లు గుర్తుపెట్టుకోండి, ఫుల్ స్టాప్ పెట్టండి, బిందువుగా అవ్వండి.
ఈ అభ్యాసాన్ని రోజంతట్లో మధ్య మధ్యలో చేయండి. ఎంత బిజీగా ఉన్నా కానీ ఇది ప్రయత్నించండి. ఒక్క క్షణంలో బిందువుగా అవ్వగలరా? ఒక్క క్షణంలో పాయింట్ పెట్టగలరా? ఎప్పుడైతే ఈ అభ్యాసం పదే పదే జరుగుతుందో అప్పుడే రాబోయే అంతిమ సమయంలో ఫుల్ పాయింట్లు తీసుకోగలరు. పాస్ విత్ ఆనర్లుగా అవుతారు. ఇదే పరమాత్ముని చదువు, ఇదే పరమాత్ముని పాలన. మరెవరైతే వచ్చారో, మొదటిసారి వచ్చిన వారు కావచ్చు, మొదటిసారి మిలనాన్ని జరుపుకునేందుకు ఎవరైతే వచ్చారో వారు చేతులెత్తండి. చాలామంది వచ్చారు, welcome. ఏ విధంగా ఇప్పుడు మొదటిసారి వచ్చారు కదా, అలా మొదటి నంబర్ కూడా తీసుకోవాలి. ఛాన్స్ ఉంది. మేమైతే ఇప్పుడిప్పుడే మొదటిసారి వచ్చాము, మాకంటే ముందున్నవారు ఎంతోమంది ఉన్నారు అని మీరు ఆలోచిస్తారు. కానీ డ్రామాలో నిశ్చితమై ఉన్న అవకాశం ఏమిటంటే చివర్లో వచ్చినా వేగంగా వెళ్ళగలరు మరియు వేగంగా వెళ్ళి మొదటి నంబర్ తీసుకోగలరు. ఛాన్స్ ఉంది మరియు ఛాన్స్ తీసుకునే వారిని బాప్దాదా ఛాన్సలర్ అని అంటారు. కనుక ఛాన్సలర్గా అవ్వండి. ఛాన్సలర్గా అవ్వాలా? ఛాన్సలర్గా అవ్వాలా? ఛాన్సలర్గా అవుతాము అని ఎవరైతే భావిస్తున్నారో వారు చేతులెత్తండి. ఛాన్సలర్గా అవుతారా? వాహ, అభినందనలు. బాప్దాదా చూశారు, ఇక్కడికి ఎవరైతే వచ్చారో వారందరూ చేతులెత్తుతున్నారు, మెజారిటీ ఎత్తుతున్నారు. అభినందనలు, అభినందనలు. వచ్చినటువంటి మధురాతి మధురమైన ప్రియాతి ప్రియమైన పిల్లలైన మీ అందరినీ బాప్దాదా విశేషంగా గుర్తు చేసుకున్నారు. ఎందుకు గుర్తు చేసుకున్నారు? ఈరోజు సభలో దేశ విదేశాలకు చెందిన చాలామంది విఐపీలు కూర్చుని ఉన్నారు అని అక్కడున్నవారు చెప్పారు. ఆహ్వానం ఎందుకు ఇచ్చారు తెలుసా? చూడండి, ఆహ్వానమైతే ఎంతో మందికి లభించింది, కానీ మీరే చేరుకున్నారు. బాప్దాదా ఎందుకు గుర్తు చేసుకున్నారు? ఎందుకంటే బాప్దాదాకు తెలుసు, ఎవరైతే వచ్చారో వారు స్నేహి సహయోగి నుండి సహజయోగిగా అయ్యే క్వాలిటీ కలవారు. ఒకవేళ ధైర్యం పెట్టినట్లయితే మీరు సహజయోగులుగా అయ్యి ఇతరుల కొరకు కూడా సహజ యోగం యొక్క మెసెంజర్లుగా అయి మెసేజ్నివ్వగలరు.
మెసేజ్ ఇవ్వడం అనగా ఈశ్వరీయ మెసెంజర్లుగా అవ్వడం, ఆత్మలను దుఃఖం అశాంతుల నుండి విడిపించడం. ఎంతైనా వారు మీ సోదరీ సోదరులే కదా. కనుక మీ సోదరులకు లేక సోదరీలకు ఈశ్వరీయ సందేశాన్ని ఇవ్వడం అనగా విముక్తులుగా చేయడము. ఇందుకు చాలా ఆశీర్వాదాలు లభిస్తాయి. ఏ ఆత్మనైనా దుఃఖం అశాంతి నుండి విడిపించినందుకు ఆశీర్వాదాలు చాలా లభిస్తాయి. మరియు ఆశీర్వాదాలు లభించటం ద్వారా అతీంద్రియ సుఖం, ఆంతరిక సంతోషం యొక్క ఫీలింగ్ ఎంతగానో కలుగుతుంది. ఎందుకని? ఎందుకంటే సంతోషాన్ని పంచారు కదా. సంతోషాన్ని పంచటం వలన సంతోషం పెరుగుతుంది. అందరూ సంతోషంగా ఉన్నారా? విశేషంగా బాప్దాదా అతిథులను కాదు, అధికారులను అడుగుతున్నారు. మిమ్మల్ని మీరు అతిథిగా భావించకండి, మీరు అధికారులు. మరి అందరూ సంతోషంగా ఉన్నారా? అయితే వచ్చిన మీ అందర్నీ అడుగుతున్నాము. అనటానికి అతిథులు అని అంటారు, కానీ మీరు అతిథులు కారు. మీరు మహానులుగా అయి మహానులుగా తయారు చేసేవారు. మరి సంతోషంగా ఉన్నారా అని ప్రశ్నించుకోండి. సంతోషంగా ఉన్నట్లయితే చేతులు ఊపండి. అందరూ సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు వెళ్ళి ఏం చేస్తారు? సంతోషాన్ని పంచుతారు కదా. అందరికీ బాగా సంతోషాన్ని పంచండి. ఎంతగా పంచుతారో అంతగా పెరుగుతుంది. సరేనా? అచ్చా, బాగా చప్పట్లు కొట్టండి. అందరూ బాగా చప్పట్లు కొట్టారు. ఏ విధంగా ఇప్పుడు చప్పట్లు కొట్టారో అలా సదా సంతోషపు చప్పట్లు ఆటోమేటిక్గా మోగుతూ ఉండాలి. అచ్చా, బాప్దాదా సదా టీచర్లకు చెప్తూ ఉంటారు, టీచర్స్ అనగా వారి ఫీచర్స్ ద్వారా ఫ్యూచర్ కనిపించాలి, వారి ముఖ కవళికల ద్వారా భవిష్యత్తు కనిపించాలి. అటువంటి టీచర్లే కదా. మిమ్మల్ని చూసి స్వర్గ సుఖం యొక్క ఫీలింగ్ కలగాలి, శాంతి యొక్క అనుభూతి కలగాలి, నడుస్తూ తిరుగుతున్న ఫరిష్తాలుగా కనిపించాలి. అటువంటి టీచర్లే కదా. మంచిది. ప్రవృత్తిలో ఉన్నవారైనా సేవకు నిమిత్తంగా ఉన్నవారైనా అందరూ బాప్దాదా సమానంగా అయ్యే నిశ్చయబుద్ధి విజయులు. అచ్చా, నలువైపులా ఉన్నవారు, సాకార రూపంలో ఎదురుగా ఉన్నా లేక దూరంగా కూర్చొని కూడా మనసుకు సమీపంగా ఉన్నవారు, ఇటువంటి సదా శ్రేష్ఠ భాగ్యవంతులైన ఆత్మలకు సదా నిమిత్తులుగా అయి నిర్మాణ కార్యాన్ని సఫలం చేసే విశేషాత్మలకు సదా బాబా సమానంగా అయ్యి ఉల్లాస ఉత్సాహాలలో ఉంటూ ముందుకు వెళ్లే ధైర్యవంతులైన పిల్లలకు సదా ప్రతి అడుగులో పదమాల సంపాదనను జమ చేసుకునే ప్రపంచంలోకెల్లా చాలా చాలా పదమాల రెట్ల ధనవంతులకు నిండుగా ఉన్న ఆత్మలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. నిమిత్తులైన డబల్ విదేశీ పెద్దక్కయ్యలతో సేవ యొక్క మంచి రుజువునిస్తున్నారు. దీని ద్వారానే శబ్దం వ్యాపిస్తుంది. అనుభవం వినిపించడం ద్వారా ఇతరులకు కూడా అనుభవం పెరుగుతుంది. కనుక బాప్దాదా సంతోషిస్తున్నారు. విదేశీ సేవలో నిమిత్తమైన వారు మంచి ఉల్లాస ఉత్సాహాలతో సేవలో బిజీగా ఉంటారు. దేశం నుండే వెళ్లారు, కానీ విదేశీయుల సేవను ఎలా నిమిత్తమై చేస్తున్నారంటే అక్కడి వారే అన్నట్లుగా చేస్తున్నారు. వీరు నా వారు అన్న అనుభూతిని కలిగిస్తున్నారు. అంతేకాక వీరు అన్ని వైపుల వారు, కేవలం ఒకవైపు వారే కాదు, లండన్కు చెందినవారో లేదా అమెరికాకు చెందినవారో కాదు, వీరు అనంతమైన సేవాదారులు అనే అనుభూతిని కలిగిస్తున్నారు. బాధ్యత అయితే మొత్తం విశ్వం యొక్క బాధ్యత ఉంది కదా. కావున బాప్దాదా అభినందనలు తెలుపుతున్నారు. చేస్తున్నారు. మున్ముందు ఇంకా చాలా బాగా ఎగురుతూ మరియు ఎగిరేలా చేస్తూ ఉంటారు. అచ్చా. వ్యక్తిగత మిలనము. అందరూ హోలీ మరియు హ్యాపీ హంసలు. హంస పనేమిటి? హంసలో నిర్ణయ శక్తి చాలా ఉంటుంది. కావున మీరు కూడా హోలీ హ్యాపీ హంసలు. వ్యర్థం సమాప్తం చేసేవారు మరియు సమర్థులుగా అయి సమర్థులుగా తయారు చేసేవారు. అందరూ ఎవర్ హ్యాపీనేనా? సదా సంతోషంగా ఉండేవారేనా? ఎవర్ ఎవర్ హ్యాపీ, సదా సదా సంతోషంగా ఉండేవారు. ఇప్పుడిక ఎప్పుడూ దుఃఖాన్ని రానివ్వకండి. దుఃఖానికి విడాకులిచ్చేశారు. అప్పుడే కదా ఇతరుల దుఃఖాన్ని నివారించగలరు. కావున సుఖీగా ఉండాలి మరియు సుఖమివ్వాలి.
ఈ పని చేస్తారు కదా, ఇక్కడి నుండి ఏ సుఖమైతే లభించిందో దానిని జమ చేసుకుని ఉంచుకోండి. ఎప్పుడైనా ఏదైనా జరిగితే బాబా, మధురమైన బాబా, దుఃఖాన్ని తీసేసుకోండి అననండి. మీ వద్ద ఉంచుకోకండి. చెడు వస్తువు ఏదైనా ఉంచుకోవడం జరుగుతుందా ఏమిటి? మరి దుఃఖం అనేది చెడు వస్తువే కదా. కనుక దుఃఖాన్ని తీసేసేయండి, సుఖీగా ఉండండి. మరి ఇది సుఖీగా ఉండే గ్రూప్ మరియు సుఖాన్నిచ్చే గ్రూప్. నడుస్తూ తిరుగుతూ సుఖాన్నిస్తూ ఉండండి. మీకెన్ని ఆశీర్వాదాలు లభిస్తాయి. కనుక ఈ గ్రూప్ ఆశీర్వాదాలకు పాత్రులైన గ్రూప్. మరందరూ సంతోషంగా ఉన్నారు కదా. ఇప్పుడు చిరునవ్వు నవ్వండి. అంతే, చిరునవ్వుతూనే ఉండండి. సంతోషంలో నాట్యం చేయండి. అచ్చా. వరదానము: స్మృతి మరియు సేవ యొక్క బ్యాలెన్స్ ద్వారా ఎక్కే కళను అనుభవం చేసే రాజ్యాధికారి భవ. స్మృతి మరియు సేవ యొక్క బ్యాలెన్స్ ఉన్నట్లయితే ప్రతి అడుగులో ఎక్కే కళను అనుభవం చేస్తూ ఉంటారు. ప్రతి సంకల్పంలో సేవ ఉన్నట్లయితే వ్యర్థం నుండి విముక్తులవుతారు. సేవ అనేది జీవితంలో ఒక భాగంగా అయిపోవాలి. ఏ విధంగా శరీరంలో అన్ని భాగాలు అవసరమో అదేవిధంగా బ్రాహ్మణ జీవితం యొక్క విశేష భాగం సేవ. చాలా సేవ చేసే అవకాశం లభించటం, స్థానం లభించటం, సాంగత్యం లభించటం, ఇది కూడా భాగ్యానికి గుర్తు. సేవ యొక్క అటువంటి బంగారు అవకాశాన్ని తీసుకునేవారే రాజ్యాధికారులుగా అవుతారు. స్లోగన్: పరమాత్మ ప్రేమ యొక్క పాలనా స్వరూపం సహజయోగి జీవితం. అవ్యక్త సూచనలు: ఆత్మిక రాయల్టీని మరియు పవిత్రత యొక్క పర్సనాలిటీని ధారణ చేయండి. పవిత్రత బ్రాహ్మణులైన మీకు అన్నింటికన్నా అతిపెద్ద అలంకారం. సంపూర్ణ పవిత్రత మీ జీవితంలో అన్నింటికంటే అతిపెద్ద ప్రాపర్టీ, రాయల్టీ మరియు పర్సనాలిటీ. దీనిని ధారణ చేసి ఎవరెడీగా అయినట్లయితే ప్రకృతి తన పనిని ప్రారంభిస్తుంది. పవిత్రత యొక్క పర్సనాలిటీ వలనే సంపన్న రాయల్ ఆత్మలను సభ్యత యొక్క దేవీలు అని అంటారు. అచ్చా, ఓం శాంతి.